దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాము. లూకా సువార్త పదిహేనవ అధ్యాయము పదకొండవ వచనం నుంచి మరి కొద్ది వాక్య భాగాన్ని మనం చదువుకుందాము. ఇరవై వచనం వరకు నేను చదువుతాను. మరియు ఆయన ఇట్లనెను, ఒక మనుష్యునికి ఇద్దరు కుమారులుండిరి. వారిలో చిన్నవాడు, తండ్రి, ఆస్తిలో నాకు వచ్చు భాగమిమ్మని తన తండ్రిని అడుగగా అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టెను. కొన్ని దినములైన తరువాత చిన్న కుమారుడు సమస్తమును కూర్చుకుని దూరదేశమునకు ప్రయాణమైపోయి అచ్చట తన ఆస్తిని దుర్వ్యాపారము వలన పాడు చేసెను. అది అంతయు ఖర్చు చేసిన తరువాత ఆ దేశమందు గొప్ప కరువు రాగా వాడు ఇబ్బంది పడసాగి వెళ్ళి ఆ దేశస్థులలో ఒకని చెంత చేరెను. అతడు పందులను మేపుటకు తన పొలములోనికి వారిని పంపెను. వాడు పందులు తిను పొట్టుతో తన కడుపు నింపుకొన ఆశపడెను గాని ఎవరూ వానికి ఏమీ ఇవ్వలేదు. అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు తన తండ్రి యొద్ద ఎంతో మంది కూలివాండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవచ్చున్నాను. నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకును విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడునని నేను అనిపించుకొనుటకు యోగ్యుడను కాను, నన్ను నీ కూలి వారిలో ఒకనిగా పెట్టుకొనమని అతనితో చెప్పుదును అనుకుని లేచి తండ్రి యొద్దకు వచ్చెను. వాడు ఇంకా దూరముగానున్నప్పుడు తండ్రి వారిని చూచి కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకునెను. అప్పుడు ఆ కుమారుడు తండ్రితో, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడిని అనిపించుకున్నటకు యోగ్యుడను కాననెను. అయితే తన తండ్రి తన దాసులను చూచి ప్రశస్త వస్త్రము త్వరగా తెచ్చి వీనికి కట్టి, వీని చేతికి ఉంగరము పెట్టి, పాదములకు చెప్పులు తొడిగించుడి, కొవ్విన దూడను తెచ్చి వధించుడి, మనము తిని సంతోషపడుము. ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను, తప్పిపోయి దొరికినని చెప్పెను. అంతటా వారు సంతోషపడసాగిరి. మరి చదవబడినటువంటి లేఖన భాగము లూకా సువార్త పదిహేనో అధ్యాయంలో అందరికీ కూడాను తెలుసు. తప్పిపోయినటువంటి కుమారుడు తప్పిపోయినటువంటి కుమారుడు అని సండే స్కూల్ పిల్లల దగ్గర నుంచి కూడా అందరికీ తెలుసు. కానీ తప్పిపోయినటువంటి కుమారుడు కాదు, కానీ తప్పిపోయి తిరిగి వచ్చినటువంటి కుమారుడు. మరి క్రైస్తవులముగా మనము కూడా ప్రతిదినము కూడా మన జీవితాలను ఎక్కడ తప్పిపోయామో ఎక్కడ తప్పిపోయామో అని మన వాక్యాన్ని బట్టి ఎక్కడ తప్పిపోతున్నామో ప్రతి దినము ప్రతిదినము కూడాను పరీక్షించుకుంటూ ఉండాలి. దేవుని యొక్క లేఖనాల్లో ఒక సంగతి వ్రాయబడింది అంటే అది మన ఆత్మల మేలు కొరకే, కానీ అది ఏదో కథలాగా చదువుకొని దాన్ని విడిచిపెట్టడానికి మాత్రం రాయబడలేదు. అయితే ఇక్కడ రాయబడినటువంటి సన్నివేశాన్ని కూడా మన జీవితాలకు మనం అప్లై చేసుకుంటే మనము ఎక్కడ తప్పిపోతున్నామో మనము ఆలోచించవలసినటువంటి వారమై ఉన్నాం.
క్రైస్తవ జీవితం అంటేనే రక్షణలోకి వచ్చిన తర్వాత నేను ఇంకా రక్షించబడ్డాను లేని మన ఇష్టానుసారంగా జీవించడానికి లేదు. ఎక్కడ తప్పిపోయామో అని మనకు తెలియాలంటే ఏం చేయాలి? మనకు తండ్రి ఇచ్చినటువంటి వాక్యం దగ్గరకు మనము రావాల్సినటువంటి వారమై ఉన్నాం. ఎప్పుడైతే వాక్యానికి మన జీవితాలను మనము బేరీజు వేసుకుంటూ జీవిస్తూ ఉంటామో దేవుళ్ళ నుంచి తప్పిపోకుండా మనము క్రమముగా ఉంటాం, విశ్వాసంలో స్థిరులుగా ఉంటాము. ఒక కష్టం వచ్చినా, ఒక నష్టం వచ్చినా, సుఖం వచ్చినా కూడా తండ్రిని విడిచిపెట్టకుండా ఆనందించేటువంటి వారముగా మనం ఉంటాము. ఇందాక మనం చదువుకున్నటువంటి మాటల్లో కొన్ని మాటలు మనం ఆలోచన చేస్తే అక్కడ ఆ లూకా సువార్త పదిహేనవ అధ్యాయం పదకొండు నుంచి ఇరవై నాలుగు వచనాల్లో ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. చిన్న కుమారుడు తండ్రి దగ్గర ఉండడం ఇష్టం లేక తన తన యొక్క ఆస్తిని, తండ్రి ఆస్తిని నాకు పంచివు, నేను వెళ్ళిపోతానని తను అడుగుతూ ఉన్నాడు. ఇక్కడ మనం ఆలోచన చేసినట్లయితే తండ్రి తన కుమారుణ్ణి ఎంతో ప్రేమగా పెంచాడు. చిన్నతనం నుంచి కూడా తను తిని తినక, మనల్ని గురించి మనం ఆలోచించినా మనం తిని తినక కూడా మన బిడ్డల్ని ఎంతో జాగ్రత్తగా పెంచుతాం. బిడ్డలు మంచిగా పెంచడానికి ఒక్కొక్కసారి ఏదైనా మంచి పదార్థం తీసుకొచ్చినప్పుడు మనం కూడా మానుకొని నా బిడ్డ తింటాడులేని మనము మామూలుగా తిని వాళ్ళకి శ్రేష్టమైంది వాళ్ళకి ఇచ్చేటువంటి వాళ్ళంగా ఉంటాం. తండ్రి దగ్గర చక్కగా పెరుగుతూ ఉన్నాడు, మంచిగా పెంచబడుతూ ఉన్నాడు. తండ్రి దగ్గర తనకు ఒక అధికారము కలిగినటువంటి వాడిగా ఉన్నాడు. తండ్రి దగ్గర మనం ఉన్నప్పుడు ఆ తండ్రి యొక్క అధికారాన్ని కూడాను మనం స్వతంత్రించుకొని ఆ అధికారాన్ని కూడా మనం చలాయించేటువంటి వాళ్ళంగా ఉంటాం. ఎందుకు? తండ్రి దగ్గర మనం ఉన్నాం కాబట్టి ఆ అధికారాన్ని మనకు చలాయించేటువంటి అధికారం తండ్రి వలన మనకి సంక్రమిస్తూ ఉంది. అలాగే తండ్రి దగ్గర చక్కగా పెరుగుతున్నాడు, తండ్రి దగ్గర అధికారం కలవాడై ఉన్నాడు. కానీ ఒక రోజు ఒక చెడ్డ ఆలోచన తన మనసులోకి వచ్చింది. తండ్రి దగ్గర ఉన్నప్పుడు ఎంతో జాగ్రత్తగా ఉన్నటువంటి వ్యక్తి తనకున్నటువంటి ఆలోచనలు తండ్రి దగ్గర ఉంటే చెల్లవనుకొని తన సొంత నిర్ణయం తీసుకొని తండ్రిని అడుగుతున్నాడు, నాకు నీ ఆస్తి అంతా నాకు పంచివు అని. తను సంపాదించినటువంటి ఆస్తి కాదు, తండ్రి సంపాదించినటువంటి ఆస్తి. అక్కడ అంటున్నాడు, తండ్రి ఆస్తిలో నాకు వచ్చు భాగం ఇమ్మని తండ్రి అడుగుగా అతడు వారికి తన ఆస్తిని పంచి పెట్టెను. తండ్రి సంపాదించినటువంటి ఆస్తి అది, తను కష్టపడి సంపాదించింది కాదు. కానీ తండ్రి ప్రేమతోటి తండ్రి ప్రేమతోటి ఎలాగైనా తండ్రి మీద, తండ్రి తాతల ఆస్తి అయితే మనకు వస్తుంది, కానీ తండ్రి యొక్క ఆస్తి మీద హక్కులు మనకు ఎప్పుడు వస్తాయంటే తండ్రి చనిపోయిన తర్వాత మాత్రమే వస్తాయి. తండ్రి బ్రతికున్నంత కాలము కూడాను ఆయన ఇష్టమైనటువంటి వారికి తన ఆస్తిని ఇచ్చుకో.
తండ్రి
తన ఆస్తిలో తనకు భాగాన్ని పంచిపెట్టినట్టుగా అక్కడ మనం చూస్తా ఉన్నాము. అయితే తను పంచుకున్నటువంటి ఆస్తిని అంతా కూడా ఎందుకు వెళ్తున్నాడు? తను ఒక దురుద్దేశంతో వెళ్తున్నాడు. తండ్రి దగ్గర ఉంటే తన చెడు పనులు జరగవు, తనకు కావలసినటువంటి జలసాలు రావు, తనకు కావలసినటువంటి తను ఆనందము అనుకుంటున్నటువంటిది తనకి రాదు. ఆనందం అనుకుంటున్నాడు, దాంట్లో ఆనందం లేదు. ఆనందం అనుకున్నటువంటిది తండ్రి దగ్గర ఉంటే చెల్లదు. కాబట్టి తను తనకున్నటువంటి ఆస్తిని అంతా కూడా తీసుకొని దగ్గరలో ఉంటే ఎక్కడైనా మళ్ళీ ఏమైనా చూస్తుంటాడు అనుకున్నాడేమో, దూర దేశానికి వెళ్ళిపోయాడంట. దూర దేశానికి వెళ్ళిపోయి ఏం చేశాడు? తన ఆస్తిని అంతా సమకూర్చుకొని దూర దేశమునకు ప్రయాణం అయిపోయి అచ్చట తన ఆస్తిని దుర్వ్యాపారము వలన పాడు చేశాడు అంటున్నాడు. ఏంటిదని? దుర్వ్యాపారం వలన తన ఆస్తిని పాడు చేసుకున్నాడు. తను అనుకున్నటువంటి ఆనందం దాంట్లో వెతుక్కోవాలనుకున్నాడు, తను అనుకున్నటువంటి సరదాలన్నీ దాంతో తీర్చుకోవాలనుకున్నాడు. కానీ ఆస్తి పెరగకపోగా ఏమైపోయింది? ఆస్తి అంతా పాడైపోయిందంట. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగో అధ్యాయము మూడో వచనంలో కనుక కొన్ని మాటలు అక్కడ మనం చదువుకోగలము. పోకిరి చేష్టలు, దురాశలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతుల విందులు, చేయదగని విగ్రహ పూజలు మొదలైన వాటి యందు నడుచుకొనుచు అన్యజనుల ఇష్టము నెరవేర్చుకున్నకు గతించిన కాలమే చాలును. అపరిమితమైన ఆ దుర్వ్యాపారమునందు. ఏంటంటే చదవబడినటువంటి ఏంటి దుర్వ్యాపారం అంటే ఏంటంట? మరి పోకిరి చేష్టలు, దురాశలు, మద్యపానము, అల్లరితో కూడినటువంటి ఆటపాటలు, తాగుబోతుల విందులు, ఇవన్నీ కూడా దుర్వ్యాపారం. ఇంకా చెప్తాడు అక్కడ ఆ పదిహేనవ అధ్యాయంలోనే, లూకా సువార్త పదిహేనవ అధ్యాయంలోనే తన అన్నయ్య అంటూ ఉన్నాడు, అక్కడ అంటున్నాడు, తను ఇంకా చేసినటువంటి తన ఆస్తిని వేస్తులతో తినివేసిన ఈ నీ కుమారుడు అంటూ ఉన్నాడు. అంటే దుర్వ్యాపారం అంటే ఎన్నో ఉంటాయి, చెడ్డ అలవాట్లతో కూడినటువంటి సంతోషం దాంట్లో పొందుదాం అనుకొని వెళ్ళి తనకున్నటువంటి ఆస్తిని అంతా కూడాను పోగొట్టుకున్నాడు. తన తండ్రి ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఏముంది? తండ్రి యొక్క ఆదరణ తనకు ఉంది, తండ్రి నీడలో చక్కగా ఎదుగుతున్నాడు, తండ్రికి ఉన్నటువంటి అధికారంలో తనకు విలువ ఉన్నది. కానీ తన ఆస్తిని పంచుకొని తన సొంత నిర్ణయముతోటి చెడు ఆలోచనలతోటి తను ఎప్పుడైతే బయటికి వెళ్ళిపోయాడో తనకున్నటువంటి సంపదనంతా కూడాను పోగొట్టుకున్నాడు, తనకున్నటువంటి ఆస్తిని అంతా కూడాను పోగొట్టుకున్నాడు. మరి తండ్రి ఆదరణ పోయింది, ఆస్తి పోయింది, చివరికి ఏం చేస్తున్నాడు తెలుసా? పందులు కాసేటువంటి పనికి తను వెళ్ళిపోయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత తనకి భోజనం పెట్టేవాళ్ళు ఎవరు కూడాను లేరు. ఏం పని చేయాలో తెలియలేదు. ఆ దేశంలోనే కరువు వచ్చింది, ఏం పని చేయాలో తెలియట్లేదు. చివరికి తనని తానే ఒక అతని దగ్గరికి వెళ్ళి అడిగాడు, అయ్యా మరి నేను నీ దగ్గరకు వస్తాను, భోజనం పెడతావంటే నేను భోజనం పెట్టలేను, నా దగ్గర పని అయితే ఉన్నది, పందులు కాసే పనికి నిన్ను పంపిస్తాను. వాళ్ళు యూదులు, పందులు అనేవి వాళ్ళకి ఎంతో మరి హేయమైనటువంటివి, వాళ్ళు ఆ పని చేయకూడదు, వాటిని ముట్టకూడదు కూడా వాళ్ళు. కానీ చివరికి ఏమైపోయాడో తెలుసా? పరిశుద్ధతలో నుంచి అపరిశుద్ధతలోకి పడిపోయాడు. ఎప్పుడు? తండ్రిని విడిచిపెట్టిన తర్వాత తనని తాను అక్కడ అమ్ముకున్నాడు. అతను భోజనం పెడతానని కూడా చెప్పలేదు, ఇతనే అనుకోని ఉండొచ్చు, ఆ పందులయ్యే పొట్టు తింటున్నాయి కదా, ఆ పొట్టు పందులు కాస్తూ నేను కూడా కొద్దిగా తినొచ్చు నేను. చూడండి ఎంత భయంకరమైనటువంటి స్థితిలోకి వెళ్ళిపోయాడు. తల్లిదండ్రులను విడిచి వాళ్ళ మాటలు ఖాతరు చేయకుండా వెళ్ళిపోయినటువంటి పిల్లల పరిస్థితి ఈ రోజు కూడా అలాగే ఉంటుంది. సంతోషంగా ఉన్నామనుకుంటున్నారేమో కానీ తండ్రి ఆదరణ లేకుండా, తల్లి ఆదరణ లేకుండా ఎవరు కూడా ఉండనే ఉండలేరు. వ్యతిరేకంగా వెళ్ళినటువంటి వాళ్ళు ఎవరు కూడాను వృద్ధి పొందినట్లు ఎక్కడ కూడా మనం చూడలేము. కొంతకాలం సంతోషంగా ఉన్నట్టేమైనా ఉంటారేమో కానీ తర్వాత ఎప్పటికీ కూడా వాళ్ళ జీవితాల్లో సంతోషం అనేది ఉండనే ఉండదు. చివరికి ఏమైపోయింది? తనను తను అమ్ముకున్నాడు. తను భోజనం కూడా పెడతానని చెప్పి ఉండకపోవచ్చు తన యజమాని, ఆ పందులకు యజమాని అనేటువంటి అతను. అతను ఏమన్నాడు తెలుసు? అతని దగ్గరికి వెళ్ళి పందులు కాస్తే ఆ పొట్టైనా కొద్దిగా తినొచ్చేమో, పందులు తినేటువంటి పొట్టైనా నేను కొద్దిగా తినొచ్చేమో అని చివరికి ఏమైపోయాడు తెలుసా? పందులు కాసేటువంటి పనికి, హేయమైనటువంటి పనికి తను వెళ్ళిపోయి, వాళ్ళు చేసేటువంటి వాళ్ళ వృత్తికి హేయమైనటువంటి పనికి తను వెళ్ళి చివరికి భోజనము లేక పందులు తినేటువంటి పొట్టుని ఆహారంగా తినాలనుకున్నాడు. మరి ఆ పొట్టుతో కడుపు నింపుకున్నాడు, నింపుకున్న ఆశపడను కానీ ఎవ్వడును వానికి ఏమి కూడాను ఇవ్వలేదు. ఆ పందులు తినేటువంటి పొట్టును తినాలని ఆశపడ్డాడు. పందులకి ఏమేస్తామని మనం తినేది ఏది వెయ్యం కదా, మనం పందులకి వేసేది కానీ జంతువులకి వేసేది, మనం తినేది ఏది కూడాను వెయ్యము. అవి మనం తినాలంటే మనము తినలేము. పందులకు వేసేటట్టు పొట్టు మనుషులు తినలేరు. కానీ తను తినాలని అనుకున్నాడు, ఏమీ దొరకనప్పుడు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత దాన్ని తినలేకపోయి ఉండొచ్చు. మరి ఆహారం కూడా దొరకట్లేదు, ఆకలి అవుతుంది, చచ్చిపోతున్నాడు. తండ్రి దగ్గర ఉన్నప్పుడు అన్నీ ఉన్నాయి, సమృద్ధి అయినటువంటి ఆహారం, నీకు ఏది కావాలో తినేవాడు, మంచి అధికారం ఉంది, తండ్రి నీడలో చక్కగా పెరుగుతున్నాడు, ఆస్తిపాస్తులు ఉన్నాయి, విలువ ఉన్నది, అన్నీ ఉన్నాయి. కానీ తండ్రిని విడిచిపెట్టి వెళ్ళాడు. మరి ఏది కూడా తనకు లేదు. ఈ లోకంలో అందరూ కూడా అలాగే ఉన్నారు. ఈ రోజు కూడా దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదాలు అన్నీ కూడా మనకు కావాలి. కానీ దేవుని సన్నిధికి రావడానికి, దేవుడు చెప్పినటువంటి మార్గంలో నడవటానికి కష్టమవుతుంది. ఎందుకంటే దేవుడు చెప్పిన మార్గంలో నడిస్తే జలసాలకి కష్టమవుతుంది. మనం అనుకున్న అనుభవించాలనుకున్నటువంటి ఆనందాలు కష్టమవుతూ ఉన్నాయి. అందుకే దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదాలు అన్నీ కూడా కావాలి. దేవుని మార్గంలో నడవటానికి మాత్రము కష్టంగా ఉండి అనేక మంది ఈరోజు దేవునికి దూరంగా వెళ్ళిపోతూ ఉన్నారు. తండ్రి ఇంట్లో అయితే తనకు ఆస్తి ఉంది, విలువ ఉంది, విలువ కలిగినటువంటి మంచి పని ఉంది, శ్రేష్టమైనటువంటి ఆహారం ఉంది, మార్గంలో మరి మంచి మార్గంలో నడిపేటువంటి తండ్రి ఉన్నాడు.
తండ్రి ఇంటి నుండి ఎప్పుడైతే తప్పిపోయాడో అన్నిటినీ కూడా పోగొట్టుకుని చివరికి భోజనం లేనటువంటి పరిస్థితిలో, మరి హేయమైనటువంటి స్థితిలో తను ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. అందుకే యోహాను సువార్త పదిహేనవ అధ్యాయంలో యేసు ప్రభు కూడా ఒక మాట చెప్తూ అక్కడ చెప్తున్నాడు, యేసు మరి నేను నిజమైనటువంటి ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును, ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరు ఇప్పుడు పవిత్రులై ఉన్నారు. ఎందుకంటే ఎప్పుడైతే మనము తండ్రి దగ్గర నిలిచి ఉంటామో, ఏ లోపమైతే మన దగ్గర ఉన్నదో తండ్రి మనల్ని గమనిస్తూ ఉంటాడు, ఆ లోపాలను సరిచేస్తుంటాడు. మనము చక్కగా అభివృద్ధి పడటానికి తండ్రి దోహదపడతాడు. ఏమైనా మనలో చెడు ఉన్నట్టయితే వాటిని అన్నింటినీ కూడా కత్తిరించి వేసి మంచిగా మనం ఎదగటానికి తండ్రి సహాయపడుతూ ఉంటాడు. అంతే చెప్తున్నాడు. మరి ఆ తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే తనంతట తాను ఎలాగో ఫలింపదో, అలాగే నా యందు నిలిచి ఉంటేనే కానీ మీరు ఫలింపరు అంటాడు. తండ్రి దగ్గర ఎప్పుడైతే ఉంటామో ఒక మంచి స్థాయికి మనం వెళతాం. తండ్రి తన యొక్క వారసత్వం తనకి తన తరం అయిపోయిన తర్వాత ఆ వారసత్వాన్ని కూడా తండ్రి మనకి ఇచ్చేటువంటి వాడుగా ఉన్నాడు. ఆ విలువని మనము, తండ్రికి ఉన్నటువంటి విలువను మనము తర్వాత వారసత్వంగా మనము సంపాదించుకుంటాము. తండ్రి దగ్గర ఉంటే విలువ ఉంటుంది. మనలో ఉన్నటువంటి చెడును తీసివేసి మంచి మార్గంలో మనల్ని నడిపిస్తాడు. కానీ ఇతను తండ్రి దగ్గర నుంచి బయటికి వెళ్ళిపోయాడు. తనకున్నదంతా దుర్వ్యాపారం వల్ల పాడు చేసుకున్నాడు. భోజనము లేకుండా, విలువ లేకుండా, ఆ దేనికి పనికి రానటువంటి స్థితిలోకి తను వెళ్ళిపోయినట్టుగా మనం చూస్తా ఉన్నాం. అయితే చాలా మంది కూడాను, చాలా మంది ఆలోచన రాదు, ఇలాగ వెళ్ళిపోయాము, ఇంటికి వెళితే మళ్ళా మనల్ని ఆదరిస్తారో ఆదరించారని అనేక మంది మరి ఆత్మహత్యలు చేసుకొని చనిపోయేటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ నిజంగా తండ్రి ప్రేమ ఎంతో శ్రేష్టమైనది. తండ్రి ఎప్పుడు కూడాను ప్రేమించేటువంటి వాడుగానే ఉంటాడు. పుట్టినప్పటి నుంచి కూడాను తనకున్నా లేకపోయినా కూడా బిడ్డల్ని ప్రేమించేటువంటి వ్యక్తి. బిడ్డకి ఒక అవసరం ఉందంటే తను కష్టపడినా సరే, ఇంకో గంట కష్టపడైనా సరే బిడ్డలకి తన అవసరాలను తీర్చేటువంటి వ్యక్తి. తండ్రి దగ్గరికి వస్తే క్షమిస్తాడనేటువంటి ఆలోచన లేకుండా అనేక మంది దూరంగానే ఉంటూ వారి బ్రతుకులను ముగించుకునేటువంటి వారిని లోకంలో, సమాజంలో ఎంతో మందిని మనము చూస్తూ ఉంటాం. అయితే ఈ వ్యక్తి అలాగా లేడు, ఈ చిన్న కుమారుడు అలాగా లేడు. పదిహేడవ వచనంలో మనం చూసినట్లయితే, అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, నా తండ్రి యొద్ద ఎంతో మంది కూలి వాళ్ళకి అన్నం సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవచ్చున్నాను, నేను లేచి నా తండ్రి వద్దకు వెళ్ళి, తండ్రి నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను నేను పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడని అనిపించుకొనుటకు యోగ్యుడను కాను, నన్ను నీ కూలి వారిలో ఒకనిగా పెట్టుకోమని అతనితో చెప్పుదును అనుకొని లేచి తండ్రి వద్దకు వచ్చాడు. తను ఒక ఆలోచన చేశాడు. తనకేమైంది? బుద్ధి వచ్చింది. అంటే ఒక మంచి ఆలోచన చేశాడు. మారు మనసు తనకు వచ్చింది. నేను చేసింది తప్పు, నేను నా మనసు మార్చుకున్న తండ్రి దగ్గరికి వెళ్ళాలి. మరి మనసు మార్చుకున్నాడు. బుద్ధి వచ్చినప్పుడు ఏం చేశాడు? తను మనసు మార్చుకున్నాడు. తనని తాను తగ్గించుకున్నాడు. కుమారుడిగా లేకపోయినా కూలివాడిగానైనా నేను ఉంటాను నా తండ్రి ఇంట్లోని తనను తాను తగ్గించుకున్నాడు. తర్వాత ఏమనుకున్నాడు? తన తప్పును తను ఒప్పుకున్నాడు. ఏమంటున్నాడు అక్కడ? పరలోకమునకు విరోధముగా నీ ఎదుట నేను పాపము చేశాను అంటున్నాడు. ఒక వ్యక్తితో మనం విరోధంగా మాట్లాడుతున్నామంటే, దేవునితో మనం విరోధంగా మాట్లాడుతున్నామంటే, మనం ఇక్కడ మనం సంతోషంగా నాకున్నటువంటి జ్ఞానాన్ని బట్టి, నాకున్నటువంటి బలాన్ని బట్టి నేను మాట్లాడుతున్నాను అనుకుంటున్నామేమో, కానీ పరలోకానికి విరోధంగా నీవు మాట్లాడుతున్నావు అని, నేను నీవు మాట్లాడుతున్నావు అని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. మనం రక్షించబడితే మరి సంతోషించేది పరలోకంలో ఉన్నటువంటి దేవదూతలందరూ ఎదురు తండ్రి సంతోషిస్తాడు. మనము ఒక పాపం పాప భూయిష్టమైనటువంటి ఒక మాటను మనం మాట్లాడితే పరలోకానికి విరోధంగా మన గురించి తండ్రి అక్కడ బాధపడుతూ ఉంటాడు. పరలోకానికి విరోధముగా మనము పాపము చేసినటువంటి వారమై ఉన్నాము. తను ఏమనుకున్నాడు? తన బుద్ధిని, తనకు బుద్ధి వచ్చినప్పుడు తన ఆలోచన మార్చుకున్నాడు. అంటే తన మారు మనసు పొందాడు. తర్వాత తనను తను తగ్గించుకున్నాడు. మరి తర్వాత తనలో ఉన్నటువంటి తప్పుని ఒప్పుకున్నాడు. ఆ లూకా సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై వచనంలో మనం చూసినట్లయితే, వాడు ఇంకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వారిని చూచి కనికరపడి పరిగెత్తి వారి మేడ మీద పడి ముద్దు పెట్టుకుని అన్నాడు. ముద్దు పెట్టుకున్నాడు. తను మనసులో అనుకున్నాడు, తండ్రితో చెప్పలేదు. కానీ తండ్రి ప్రేమ ఎలాగుంటుందంటే, తండ్రి ప్రేమ తండ్రికి చెప్పక ముందే నా కుమారుడు వస్తున్నాడు, తిరిగి వస్తున్నాడు, నా దగ్గరికి వస్తున్నాడు, మరలా నా ఇంటికి నా కుమారుడు వస్తున్నాడని తను ఏ స్థితిలో ఉన్నాడో కూడా చూసుకోకుండా, ఎలాంటి భయంకరమైనటువంటి పందులతో ఉన్నప్పుడు ఎంత కంపు కొడుతున్నాడో కూడా ఆలోచించుకోకుండా తండ్రి వేగంగా పరిగెత్తుకుంటూ వెళ్ళి తన మీద పడి ముద్దు పెట్టుకున్నట్టుగా, తను కౌగిలించుకొని ముద్దు పెట్టుకున్నట్టుగా మనం చూస్తా ఉన్నాం. ఎప్పుడో తెలుసా? తనకి బుద్ధి వచ్చి తన ఇంటికి వచ్చాడు. తనకు మారు మనసు వచ్చి తనను తాను తగ్గించుకొని మరి తన తండ్రి ఇంటికి మరలా వచ్చినప్పుడు, తన ఆలోచన మార్చుకొని వచ్చినప్పుడు తనకి చెప్పకుండానే తనైతే అనుకున్నాడు, నేను ఇక్కడ ఈ పందుల దగ్గర పొట్టు తిని చచ్చిపోయే కంటే నా తండ్రి దగ్గరికి వెళ్ళి కూలివాడిగానైనా నేను ఉంటానని మనసులో అనుకున్నాడు. కానీ తండ్రి ఆలోచన ఎలాగుందో తెలుసా? నా కుమారుడు తిరిగి వస్తున్నాడు, నా కుమారుడు తిరిగి వస్తున్నాడు అని చెప్పి వెంటనే తను చెప్పకపోయినా కూడా తను పరిగెత్తుకొని పోయి తన మెడ తన దగ్గరకు వెళ్ళి తనని కౌగులించుకొని మరి తను ఎలాంటి కంపు కొడుతున్నాడో కూడా మనకు తెలియనటువంటి స్థితిలో తన దగ్గరకు వెళ్ళి తన కౌగులించుకొని తన దగ్గరకు తీసినట్టుగా మనం చూస్తా ఉన్నాము. యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఒకటో వచనంలో ఒక మాటను మనం అక్కడ చూడగలము. దప్పికొనిన వారలారా నేను యొద్దకు రండి, రూకలు లేని వారలారా మీరు వచ్చి కొని భోజనము చేయుడి. రండి, రూకలు లేకపోయినను ఏమీ ఇయ్యకయే ద్రాక్ష రసమును పాలను కొనుక్కొనుడి. ఆహారము కాని దాని కొరకు మీరేలా రోకలు ఇచ్చెదరు? సంతుష్టి కలుగచేయని దాని కొరకు మీ కష్టార్జితమును ఎందుకు వ్యయపరచెదరు? నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థమును భుజించుడి, మీ ప్రాణము సారమైన దాని యందు సుఖింపనీయుడి. ఇశ్రాయేలు గురించి చెప్తున్నటువంటి మాటలు దేవుడు ఇశ్రాయేలు గురించి రాయిస్తున్నాడు. వాళ్ళు కూడా ఇలాగనే పరిగెత్తి పరిగెత్తి తండ్రిని విడిచిపెట్టి భ్రష్టత్వంలోకి వెళ్ళిపోయినటువంటి సమయంలో చెప్తా ఉన్నాడు, నా దగ్గరికి రండి, మీకు దప్పికైందా నీళ్ళ దగ్గరకు రండి, మీ దగ్గర ఏమీ లేదా నేను ఇస్తాను, నా దగ్గరికి వస్తే నేను మీకు భోజనం పెడతాను, మరి నా దగ్గరికి వస్తే మరి మీరు నా దగ్గరికి మంచి పదార్థమును మరి భుజించండి, నా మాటలు ఆలకించి మంచి పదార్థాన్ని భుజించండి అని చెప్తా ఉన్నాడు. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయంలో కూడా యేసు ప్రభు చెప్తారు కదా, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను. ఎక్కడ మనము దేవునిలో నుంచి తప్పిపోయి ఏమి పోగొట్టుకున్నామో మనం ఆలోచించుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. క్రైస్తవ జీవితంలో ఏమి మనం పోగొట్టుకుంటున్నాము? సంతోషంగా ఉంటున్నాం అనుకుని లోకాశల వైపు వెళుతూ ఉన్నామేమో. సంతోషంగా ఉన్నాను అనుకుంటూ దేవునిలో నుంచి పక్కకు వెళ్ళి లోకాశల్లోకి వెళ్ళిపోతూ ఉన్నామేమో. ఎక్కడ మనం దేవునిలో నుంచి పక్కకు వెళ్ళామో మనం ఆలోచించుకోవాలి. ఆ తప్పిపోయినటువంటి కుమారుడు బుద్ధి వచ్చి తిరిగి వచ్చాడు. తండ్రి యొక్క ఆదరణను తను పొందుకున్నట్టుగా మనం చూస్తా ఉన్నాము. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో కూడా ఒక మాటను అక్కడ మనం చదువుకున్నట్లయితే, యాకోబు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఒక మాటను మనం చదువుకున్నట్లయితే అక్కడ చెప్తూ ఉన్నాడు, దేవుని యొద్దకు రండి, అప్పుడైనా మీ వద్దకు వచ్చును. పాపులారా మీ చేతులను శుభ్రము చేసుకొనుడి, ద్విమనస్కులారా మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి. పాపం అంటే ఏంది? ఆజ్ఞను అతిక్రమించటం, దేవుని మాటను ఖాతరు చేయకపోవటం. ద్విమనస్కులారా అంటున్నాడు మరలా, అంటే రెండు మనస్సులు కలిగినటువంటి వ్యక్తిత్వం. దేవునిలో ఉంటాను, లోకములో ఉంటాను, దేవునిలో ఉంటాను, లోకములో ఉంటాను. వారు దేవునికి ఇష్టముగా ఎప్పటికీ కూడాను ఉండలేరు. దేవునికి లోకానికి ఇష్టంగా ఎప్పుడు ఒక వ్యక్తి ఉండనే ఉండలేడు. లోకం కావాలంటే లోకంలోనే ఉండాలి. లోకం కావాలి నాకు దేవుడు కావాలంటే దేవునికి ఇష్టంగా ఆ వ్యక్తి ఉండనే ఉండలేడు. అందుకే చెప్తున్నాడు, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ వద్దకు వచ్చును అంటున్నాడు. ద్విమనస్కులారా మీ హృదయములను పరిశుద్ధపరచుకోండి. ఎప్పుడైతే ఆ కుమారుడు లోకంలో నుంచి మరలా తండ్రి దగ్గరకు వచ్చాడో తండ్రి ఆదరణ తనకు లభించింది. తండ్రి ఆదరణ మనకు ఆయనకు లభించింది. మనం కూడా ఎక్కడ మనం తప్పిపోతూ ఉన్నామేమో, లోకం వైపు మనం చూస్తున్నామేమో, దేవుడు మనలను తన పిల్లలుగా చేయటానికి, తన కుమారుడు కుమార్తెలుగా మనల్ని చేయటానికి దేవుడు కూడాను ఎంతో త్యాగము చేసి తన కుమారుడైనటువంటి యేసు క్రీస్తు వారిని లోకానికి పంపించాడు. యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారవ వచనంలో చూసినట్టయితే, లో లోకము దేవుడు ఎంతో ప్రేమించి తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను మనకు దేవుడు అనుగ్రహించాడు. ఆయన ఏం చేశాడు? ఈ లోకంలోకి వచ్చి సిలువ పైన తన రక్తాన్ని కార్చి ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతున్నారో వారి పాపములన్నీ కూడాను తన రక్తంలో పరిశుద్ధపరచబడి దేవుని పిల్లలుగా మనం ఉండడానికి అధికారాన్ని ఆయన మనకు అనుగ్రహిస్తున్నాడు. యోహాను సువార్త ఒకటో అధ్యాయం పన్నెండవ వచనంలో ఉంది. ఆయన పిల్లలుగా మనం ఉండడానికి దేవుడు మనకు అధికారాన్ని మనకి ఇస్తూ ఉన్నాడు. ఈ తప్పిపోయినటువంటి కుమారుడు తన మారు మనసు పొంది తండ్రి దగ్గరికి వచ్చినప్పుడు తండ్రి ఏం చేశాడో తెలుసా? తనకి శ్రేష్టమైనటువంటి బట్టలు ఇచ్చాడు. మరి ఒక ఉంగరం పెట్టాడు. తనకి ఏం చేశాడు? చెప్పులు, మంచి కొత్త చెప్పులు తొడిగించి సంతోషంగా ఒక క్రొవ్వినటువంటి దూడని తీసుకొచ్చి ఆ కుటుంబం వారందరితోటి తన పని వారందరితో కూడా కలిసి ఆనందించాడు ఆనందించాడు. మరి ఒక పాపి రక్షించబడితే పరలోకంలో సంతోషం, ఆనందం, ఆ రోజు పండుగ జరుగుతుంది. మనం ఎలాగున్నామో, మనమేమైనా దేవుళ్ళ నుంచి ఏమైనా తప్పిపోయామేమో మనం కూడా ఆలోచించవలసినటువంటి వారమై ఉన్నాము. మన ఒక ఈ లోకంలో ఉన్నటువంటి తండ్రి అంత శ్రేష్టమని ఇస్తే మన పరలోకంలో ఉన్నటువంటి తండ్రి ఇంకా అంతకంటే శ్రేష్టమని మనకి ఇస్తాడు. ఆ తప్పిపోయినటువంటి కుమారుడు తిరిగి తన తండ్రి దగ్గరికి వచ్చినప్పుడు తనకేమిచ్చాడు? మరి తను ఆ అపరిశుద్ధతలో నుంచి అపరిశుద్ధతను తీసివేసి పరిశుద్ధమైనటువంటి వస్త్రాలు తనకి ఇచ్చినట్లుగా మనం చూస్తా ఉన్నాం. పోగొట్టుకున్నటువంటి అధికారాన్ని మరలా ఉంగరం ఇచ్చి తన అంతటి మీద తనకి అధికారాన్ని ఆయన ఇచ్చినట్టుగా మనము చూస్తా ఉన్నాం. తర్వాత ఒక మంచి చెప్పులు జోడు తనకు తొలగించినట్టుగా మనం చూస్తా ఉన్నాం. ఎందుకో తెలుసా? ఆ యూదుల్లో ఒక ఆచారం ఉంది. తన వారసత్వాన్ని వదిలిపెట్టుకుని వెళ్ళినప్పుడు తన చెప్పు తీసి అవతల వాళ్ళకి ఆడ పడేసి వెళ్ళిపోతాడు. ఆ విధంగా తన వారసత్వాన్ని పోగొట్టుకున్నటువంటి తన కుమారుడికి మరలా కొత్త చెప్పులు ఇచ్చి తన యొక్క వారసత్వాన్ని ఆ బిడ్డకి ఇచ్చినట్టుగా మనం చూస్తా ఉన్నాం. మన పరలోకపు తండ్రి కూడా వాటన్నిటికంటే శ్రేష్టమైనటువంటి ఆలోచన మనకు కలిగి ఉన్నాడు. పరలోకపు తండ్రి మనకి సృష్టి అంతటి మీద అధికారం ఇచ్చాడు. హెబ్రీ పత్రికలో మనం చదువుకోగలం రెండో అధ్యాయంలో కానీ ఆరో ఆరో వచనం నుంచి ఎనిమిదో వచనం వరకు, ఒకటో అధ్యాయంలో ఏడు పద్నాలుగు వచనాలు మనం చూసినట్లయితే మరి ఆ రాబోయేటువంటి లోకాన్ని ఈ దూతలకు ఎవ్వరికీ లోపరచలేదు, కానీ ఆయన తన పిల్లలకి ఇవ్వాలని ఆయన ఆశపడుతున్నాడు. ఏంటది? పరలోకం.
సృష్టి అంతటి మీద కూడా మానవునికి అధికారం ఇచ్చాడు. పరలోకాన్ని కూడా మనకు ఆయన ఇవ్వాలనుకుంటున్నాడు. మరి తన దూతల్ని మనకు సేవకులుగా ఆయన ఉంచాడు. హెబ్రీ పత్రికలో మనం చదువుకోగలం, తన దూతలను ఆయన మనకు సేవకులుగా ఆయన ఉంచాడు. మనం అనుకుంటాం ఈ లోకంలో ఉన్న అగ్ని, నీరు, గాలి, నింగి, నీరు అన్ని, వీటన్నిటిని కూడా ఏంటవి? మానవులముగా, దేవుని పిల్లలముగా మనందరికీ అవి సేవ చేయడానికి ఈ లోకంలో అవి ఉన్నాయి. ఏ రోజైతే భూమి మీద నుంచి మానవులందరూ కూడా వెళ్ళిపోతారో, యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడలో మనల్ని కూడా పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడో, తన పిల్లల్ని భూమి మీద లేనప్పుడు పంచభూతాలు వాటితో దేనికి కూడా పని లేదు కాబట్టి అవన్నీ కూడాను ఉండవు. ఆ రోజు భూమి కూడా లయమైపోతుంది, ఆకాశము, సూర్యచంద్ర నక్షత్రాలన్నీ కూడాను పోతాయి. కానీ అంత అధికారాన్ని మనకి ఇస్తున్నప్పుడు దేవుడు దాన్ని లోకం వైపు చూసి లోకాశంలోకి మనం వెళ్ళి దేవుణ్ణి విడిచిపెట్టి మనం ఏం చేస్తున్నాం తెలుసా? అవన్నీ కూడా పోగొట్టుకుంటున్నాం. ఈ లోకంలో ఉన్నటువంటి ఒక లోక సంబంధమైనటువంటి తండ్రి తన కుమారుడు తిరిగి వచ్చినప్పుడు మరలా తన అధికారాన్ని తనకి ఇచ్చినప్పుడు పరలోకంలో ఉన్నటువంటి తండ్రి ఆలోచన ఉన్నతమైనది. ఆ బంగారు వీధుల్లో తిరిగేటువంటి భాగ్యం మనకి ఇవ్వాలనుకుంటున్నాడు దేవుడు. కన్నీళ్లు, దుఃఖము, ఆ మరి వేదన లేనటువంటి ఆ యొక్క గొప్ప లోకాన్ని మనకి ఇవ్వాలనుకుంటున్నాడు దేవుడు. ఆ లోకం నీకు ఇచ్చేసినట్లుగానే, పరలోకంలో ఆయన దగ్గర కూర్చుండబెట్టినట్టుగానే దేవుడు ఆయన ఆలోచిస్తూ ఎఫెసీ పత్రికలో ఒక మాట అక్కడ చెప్తూ ఉన్నాడు. మరి రెండవ అధ్యాయంలో ఏడవ వచనంలో చూస్తే, క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను అంటున్నాడు. ఎవరైతే యేసుక్రీస్తుని అంగీకరించి రక్షణలోకి వస్తున్నారో దేవుని దృష్టిలో మనమందరం కూడాను పరలోకంలో ఉన్నట్లే. కానీ ఆయన ఇవ్వాలనుకున్నటువంటి ఆ పరలోకాన్ని, ఆయన ఆలోచనని మనం చెడగొట్టుకొని, ఆ వారసత్వాన్ని, ఆ అధికారాన్ని పోగొట్టుకొని లోకం వైపు చూసి లోకాశల్లోకి మనం వెళ్ళిపోతూ ఉన్నాము. మరి కాబట్టి మరి ఆ గొప్ప లోకాన్ని మనం స్వతంత్రించుకోవాలి అంటే మనం ఎక్కడ పడిపోయామో, ఆ తప్పిపోయినటువంటి కుమారుడు బుద్ధి వచ్చినప్పుడు తిరిగి తన ఇంటికి వచ్చి తండ్రి దగ్గర ఎలాగైతే తన తప్పును తను ఒప్పుకున్నాడో ఆ రీతిగానే మనం కూడాను మనం కూడా మన పాపమును ఒప్పుకునేటువంటి వారముగా ఉండాలి. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనంలో, మన పాపమును మనం ఒప్పుకునే ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును కనుక ఆయన మన పాపమును క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేస్తాడు. ఎప్పుడైతే మనం పవిత్రులుగా పరిశుద్ధులుగా మారతామో ఆ తండ్రికి పిల్లలుగా మనము ఎంచబడతాం. తండ్రికి పిల్లలుగా మనం ఎంచబడ్డామంటే తండ్రికి ఉన్నంతా మందే, తండ్రి వారసత్వం అంతా మందే. పరలోకంలో తండ్రి ఉన్నాడు, పరలోకం అంతా కూడా ఆయన ఆధీనంలో ఉంది. ఆ పరలోకంలో మనకి కూడాను వారసత్వాన్ని దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు.
ఆ వారసత్వం నీకు నాకు కావాలి అంటే ఎక్కడ మనం తప్పిపోయామో ఆలోచించవలసినటువంటి వారమై ఉన్నాం. పొద్దుగూకులు మనం ఆశీర్వాదాల గురించి ఆలోచించడం కాదు, కానీ దేవునిలో నుంచి ఎక్కడ పక్కకు వెళుతున్నామేమో మనం ఒకసారి ఆలోచించవలసినటువంటి వారమై ఉన్నాం. సామెతల గ్రంథము ఒకటవ అధ్యాయము ముప్పై రెండవ వచనాన్ని మనం చూసినట్లయితే, జ్ఞానము లేని వారు దేవుని విసర్జించి నాశనమగుదురు, బుద్ధిహీనులు క్షేమము కలిగిందని మైమరచి నిర్మూలమగుదురు. నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును. తన తప్పిపోయినటువంటి కుమారుడు కూడా జ్ఞానం లేకుండానే తన తండ్రిని విడిచిపెట్టి నాశనం అయిపోయాడు. బుద్ధిహీనంగానే తన తండ్రిని విడిచిపెట్టి నాశనం అయిపోయాడు. అయితే దేవుని ఉపదేశము అంగీకరించేవాడు సురక్షితంగా ఉంటాడు. ఎప్పుడైతే మరలా తన తండ్రి దగ్గరికి వచ్చాడో, తండ్రి నీడలోకి తను వచ్చాడు, తండ్రి రెక్కల కిందకి తను వచ్చాడు, తండ్రి యొక్క అధికారాన్ని తను పొందుకున్నాడు, తండ్రి యొక్క ఆదరణను పొందుకున్నాడు, తండ్రి యొక్క ప్రేమని తను పొందుకున్నాడు. ఎప్పుడైతే మనం కూడాను దేవుళ్ళు ఎక్కడ తప్పిపోయామో మనల్ని మనం సరిచేసుకొని మనం కూడా బుద్ధి కలిగి మారు మనసు పొంది మరలా దేవుని చెంతకు మనం వచ్చినట్లయితే, ఆయన ఉపదేశాన్ని అంగీకరిస్తే సురక్షితంగా ఉంటాము. కీడు వచ్చిన భయము లేక నెమ్మదిగా మనము ఉంటాము. ఏ స్థితిలో మనం ఉన్నామో ఈ రాత్రి ఆలోచించుకొని ఎక్కడ మనం పడిపోయామో ఆ తప్పిపోయి తిరిగి వచ్చినటువంటి కుమారుని వలె మన మనసు మార్చుకొని, మనం బుద్ధి తెచ్చుకొని, మనల్ని మనం తగ్గించుకొని దేవుని చెంతకు మనము వచ్చినట్లయితే దేవుడు మనల్ని ఆదరించి పోగొట్టుకున్నటువంటి అధికారాన్ని, వారసత్వాన్ని దేవుడు మనకిస్తాడు. దేవుని దృష్టిలో మనం ఉన్నట్లయితే, దేవుణ్ణి మనం మన జీవిత కాలం అంతా ఇక్కడ బ్రతుకున్నంత కాలము కూడాను దేవుని కలిగి దేవుని యొక్క వాక్యానుసారంగా మనం జీవించినట్లయితే ఈ లోకాన్ని మనం విడిచిపెట్టిన తర్వాత పరలోకంలో శాశ్వత కాలము, యుగ యుగాలు, తరతరాలు కన్నీరు, దుఃఖము, వేదన, ఆకలి, దప్పులు లేనటువంటి ఆ యొక్క రాజ్యంలో చక్కగా మనకి ఆ అవకాశం లభిస్తుంది. ఆ భాగ్యం మనం పొందుకోవాలంటే మనల్ని మనం వాక్యాన్ని బట్టి సరిచేసుకున్నటువంటి వారముగా ఉండవలసినటువంటి వారమై ఉన్నాము.